Medchal జిల్లా ఘట్కేసర్ మండల పరిధి శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నారాపల్లి నందనవనం పార్క్ లో శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి సంఘం చౌదరిగూడ అనుబంధ గ్రామాల ఆత్మీయ సమ్మేళనం మరియు సామూహిక వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కుల బాంధవులు కుటుంబ సపరివార సమేతంగా పెద్ద ఎత్తున హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి దాసరి నారాయణ, కోశాధికారి సుభాష్ చంద్రబోస్, ఉపాధ్యక్షులు మల్లేశం వినోద్ కుమార్, కార్యదర్శులు లక్ష్మీప్రసాద్ నారాయణ, ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్ మరియు సంయుక్త కార్యదర్శులు, కార్యనిర్వాహక సభ్యులు, ముఖ్య సలహాదారులు మరియు పెద్ద ఎత్తున కుల బాంధవులు పాల్గొన్నారు. మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
మొత్తం మన ఓన్ మేడ్. ఇందులో డాల్డా కానీ ఇట్లాంటివి ఏముండవు. ప్యూర్ గీతో చేసిన బిస్కెట్స్ అన్నట్టు. చాలా బాగుంటుంది టేస్ట్.
అట్లా ఒక్కొక్క ఐటమ్ అట్లా.
ఇవి చాలా రకాలుగా ఉన్నాయి సార్.
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టేస్ట్ ఉంటాయి, ట్వంటీ ఫ్లేవర్స్ ఉంటాయి బిస్కెట్లు కూడా. ఇది వచ్చేసి చాయ్ బిస్కెట్లు, ఉస్మాని బిస్కెట్లు అంటారు కదా, ఉస్మాని బిస్కెట్ ఇది చాలా బాగుంటుంది. ఇది chocolate plus chips, choco chips, oats biscuits, oats sugar free, sugar free.
Sugar free.
Moon biscuits, butter almond, బటర్తో చేసిన almond sticks, chocolate almond, chocolate almond, chocolate plus kaju,
ఇవన్నీ ఏంటి పైన?
Chai biscuit, curry biscuit.
Okay, next cakes.
మన దగ్గర నలభై తొమ్మిది ఫ్లేవర్లు ఉంటాయి అన్న, యాభై ఫ్లేవర్లు ఉంటాయి cakes. Chocolate almond, Kit Kat, mango pastry, chocolate vanilla, red velvet, white forest, strawberry, blueberry, black forest, butterscotch, dry fruit, chocolate truffle, chocolate chip, butterscotch, black forest.
ఈ బ్రెడ్స్ ఇన్ని రకాలు ఉన్నాయండి సార్?
Atta bread అనేది brown bread, milk bread, sandwich bread, sandwich bread అన్న. మనం ఇంట్లో బర్గర్లు చేసుకోవడానికి మనం బయటకు వెళ్ళవలసిన బర్గర్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇక్కడ బర్గర్ తినవచ్చు, ఇంటికాడ బర్గర్ తినవచ్చు. పావు బన్, ఇక్కడ పావు తినొచ్చు, ఇంటికాడ పావు తినొచ్చు.
బాబాజీ అంటారు.
పావు బాజీ, పావు బన్.
ఏంటి సార్ చి- అవేంటివి?
పిజ్జా బేస్ అన్న, ఇక్కడ పిజ్జాలు తినొచ్చు, మన దగ్గర పిజ్జా లైవ్ పిజ్జాలు ఉన్నాయి.
పిజ్జా.
ఇంటికాడ కూడా పిజ్జా తినొచ్చు.
అంటే ఇంటికాడ ఏం చేయాల్సిన అవసరం లేదా ఇక?
ఇంటికాడ తినే పైన స్టఫ్ వేసుకోవాలి, ఓవెన్లో పెట్టుకొని తీసుకుని తినాలి. కప్ కేక్స్ అన్న, నాన్ వెజ్ స్నాక్స్ అండి. నాన్ వెజ్కి వెజ్కి సెపరేట్ సెపరేట్ డిస్ప్లేస్ ఉంటాయి, మిక్సింగ్ ఉండదు అసలు. సాటర్డే ఇలా చేసి వెజిటేరియన్స్కి ప్యూర్ వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్స్కి ప్యూర్ నాన్ వెజిటేరియన్. ఓకేనా?
ఏలూరి వసీకర్, పెండెం మనస్విని. ఈ బాయ్స్ గర్ల్స్ జూనియర్స్లో సెకండ్ ప్రైజ్ రంగా అభియాన్స్. స్పూన్లో లేడీస్కి Sita Manju. Lemon spoon lemon Kota Ranesh first prize, Upparapalli Advik second prize. ఈయన ఉప్పరపల్లి నారాయణ గారు.
చాలా ఉంది. వారిని నేను ప్రత్యేకంగా నా మనస్ఫూర్తిగా వారికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. ఎందుకంటే వారి శ్రమ లేకుండా ఈరోజు ఇంత కార్యక్రమం జరగదు. కాబట్టి వారి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక ముందు కూడా ఇలాగే వారి యొక్క కార్యక్రమాలు ఏదైనా చేసినప్పుడు సహాయ సహకారాలు అందించాల్సిందిగా కోరుతూ, ఈ యొక్క సంఘాన్ని ఇంకా మున్ముందు తీసుకెళ్లడానికి మరి వీరి శ్రమ చాలా ఉంది. శ్రీ భక్త మార్కండేయ పద్మశాలి సంఘం చౌదరిగూడ అనుబంధ గ్రామాలు ఈరోజు వన మహోత్సవము ఆత్మీయ సమ్మేళనము ఈరోజు బ్రహ్మాండంగా నిర్వహించుకున్నట్టుగాను ఐదారు వందల మంది మా ఆత్మీయ బంధువులు బంధువులు నా నారపల్లిలోని నందనవనం గార్డెన్లో ఈరోజు సమావేశం కావడం జరిగింది. అందులో భాగంగా మా ఆత్మీయ కుల బాంధవులు, రాష్ట్ర బాధ్యులు, తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు బాలరాజు గారు, వేముల బాలరాజు గారు, అలాగే ప్రాంతీయ పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు జ్ఞానేశ్వర్ గారు, అలాగే మా ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు ఆనంద్ ప్రసాద్ గారు, మరియు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు ఇనమాల శివరాం ప్రసాద్ గారు, మరియు వీరంతా కూడా, అలాగే మాకు అత్యంత ఆత్మీయులు మన మాజీ స్పీకరు మధుసూదనాచారి గారు, సిరికొండ మధుసూదనాచారి గారు, మరి ప్రస్తుత ఎమ్మెల్సీ వారు కూడా వచ్చి మా యొక్క ఆత్మీయ బంధువులను ఆశీర్వదించి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఈ వనమహోత్సవ కార్యక్రమము దిగ్విజయంగా అందరూ సహాయ సహకారాలతో చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకొని పిల్లలకు ఆటల పోటీలు, పెద్దలకు మ్యూజికల్ చైర్స్ అలాంటి క్రీడలు నిర్వహించి ఇప్పటి వరకు మేము ఎంతో సంతోషంగా గడపడం జరిగింది. ఈ ఆత్మీయ సమ్మేళనము దిగ్విజయంగా జరిగినటువంటి మా అనుబంధ గ్రామాల కమిటీ సభ్యులు ప్రత్యేకంగా వారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారి శ్రమ లేకుండా ఏ ఒక్క పని కూడా ఈరోజు జరగకపోయేది. ఇంతమందికి మా కమిటీ సభ్యులు వారి వారి శ్రమను వారి వారం రోజుల నుండి వారి యొక్క పనులు కూడా వదిలిపెట్టుకొని ఈ కార్యక్రమ నిర్వహణలో భాగం పంచుకొని వారి వంతు శ్రమ వారు చేయడం వల్లే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరిగింది. కాబట్టి వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వారి మార్కండేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఇంకా చేస్తామని ఆశిస్తూ వారికి మా యొక్క మా కుల బాంధవులకు మనోధైర్యాన్ని మేము ఈరోజు ఇవ్వడం జరిగింది. మీ వెనకాల మేమున్నాము. మా యొక్క తప్పనిసరిగా మా యొక్క శ్రమ మీకు మేము అందిస్తాము. మంచి కార్యక్రమానికైనా చెడు కార్యక్రమానికైనా మేము ఈ కమిటీ బాధ్యులు ముందుంటారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాను.
ఈ వనభోజనం ఎందుకు ఎందుకు పెట్టడం జరిగింది?
ఈ వనభోజనాలు అనేటివి ప్రత్యేకంగా ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాంతాలలో ఉండి వచ్చి ఈరోజు ఇక్కడ స్థిరపడిపోవడం జరిగింది. మరి ఒకరికొకరు పరిచయాలు అనేటివి లేకుండా పోయినాయి. పరిచయ కార్యక్రమము వారికి అందరికి కూడా కలిమిడిగా మేము మేము వెనకాల మేము ఉన్నాము, మీరు వేరు వేరు జిల్లాల నుండి వచ్చిన అందరం ఒక దగ్గర సహజీవనం చేస్తున్నాం కాబట్టి మనమంతా ఒకటే అనే భావనతోని వారిని మా కుల బాంధవులందరినీ కూడా పద్మశాలి కుల బాంధవుల్ని ఆహ్వానించడం జరిగింది.
అంటే ఇది చౌదరిగూడ
చౌదరిగూడ అనుబంధ గ్రామాలు చుట్టూ నాలుగు గ్రామాలకు కలిపి ఈ పద్మశాలి సంఘాన్ని స్థాపించడం జరిగింది.
ఈ వనభోజనాలు అన్నారు కదా, అంటే ఇక్కడ ఈరోజు పెట్టడానికి కారణం ఏంది?
Thank you. కారణం అదే, అందరినీ కూడా ఒకరి దగ్గరికి చేర్చి అందరి పరిచయాలు ప్లస్ మా మా పిల్లలకు క్రీడలు ప్లస్ అందరూ పద్మశాలీలం ఇంతమంది ఉన్నాము, మేము కూడా ఇంతమంది ఉన్నాము అని తెలియజేయడం కోసము మా వంతు బాధ్యతగా వారికి మేము వెనకాల భరోసా.
ఇది ఇది మా మండల వాజిగానా? ఇది
ఇదంతా కూడా
ఓన్లీ గ్రామం.
ఓన్లీ గ్రా చౌదరిగూడమేనా?
గ్రామం చౌదరిగూడ
చౌదరిగూడ అనుబంధ గ్రామాలు ఐదు గ్రామాలు.
ఓకే, ఏమేమి గ్రామాలు చెప్తారా?
ప్రతాప్ సింగారం, కొర్రెముల, కొర్రెముల, మక్తా,
నారపల్లి.
వెంకటాపూర్, తేనెగూడెం, పోచారం, చౌదరిగూడెం.
ఓకే, అంటే చౌదరిగూడ వాసులు ఎక్కువ ఉన్నట్టున్నారు.
చౌదరిగూడ.
చౌదరిగూడ వాసులే ఎక్కువ.
ఈ ఆత్మీయ సమ్మేళనం అంటే ఏంటి?
ఆత్మీయ సమ్మేళనం అంటే వేరు వేరు ప్రాంతాలలో నుండి వచ్చినటువంటి వాళ్ళు ఒకరికొకరు పరిచయాలు లేవు. ఆ పరిచయాలు కాలో ఇక్కడికి అందరూ ఒక దగ్గర చేరడం వల్ల ఈ పరిచయాలు అనేటివి పెరుగుతాయి. ఒకరికొకరు తోడు మనము ఒకరం, మనమంతా ఒకే కులం, మనమంతా ఒకటే అనే భావన కలగజేయడం కోసం వారందరినీ మేము ఆహ్వానించి మేమంతా పద్మశాలీలము, మేము జాతికి సేవ చేసే మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళము, మేమంతా చేనేతలము అనే భావన ప్రకటించడం కోసమే ఇంతమందిని ఒక దగ్గర చేర్చడం జరిగింది. అందరికీ మేము ఆత్మీయంగా ఆహ్వానించి వారికి మంచి భోజనము, మంచి వారికి ఒక భరోసా, మేము మీ వెనకాల ఉన్నాము, మనదంతా ఒకటే కులము అని అందరికీ తెలియజేయడం జరిగింది. జై పద్మశాలి, జై పద్మశాలి, జై పద్మశాలి.
పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత, పద్మశాలి ఐక్యత.